MLC ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్న ఉదయం 9 గంటలకు ప్రారంభమైనటువంటి కౌంటింగ్ ప్రక్రియ మధ్యాహ్నం 3 గంటల దాకా, 4:30 గంటల దాకా దాంట్లో కట్టలు కట్టడము, 25 25 ఓట్లను ఒక్కొక్క బండిల్ కింద కట్టలు కట్టడము, దాన్ని మళ్ళీ టేబుల్స్ మీద పెట్టడము, 96 టేబుల్ల మీద పెట్టడము, సో ఇట్లా అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఇంకా ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఇప్పటిదాకా 2 రౌండ్లు మాత్రమే అయినాయి. మొత్తం 4 రౌండ్లలో ఈ లెక్కింపు ప్రక్రియ పూర్తి అయిపోతుంది. అది కూడా మొదటి ప్రియారిటీ ఓట్లు 4 రౌండ్లు అయిపోయేసరికి ఎవరైతే పోయినటువంటి ఓట్లలో, వ్యాలిడ్ అయినటువంటి ఓట్లలో 50% ఓట్లను సాధిస్తారో వాళ్ళు గెలిచినట్టుగా ప్రకటిస్తారు. కానీ ఇప్పటిదాకా 2 రౌండ్లు అయిపోయినాయి, ఇంకా 2 రౌండ్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు థర్డ్ రౌండ్ కౌంటింగ్ కొనసాగుతూ ఉంది. థర్డ్ రౌండింగ్ అయిపోయి ఫోర్త్ రౌండ్ కూడా అయిపోయిన తర్వాత ఆ ఫోర్త్ రౌండ్ అయిపోయినాక మొదటి ప్రియారిటీ ఓట్ల కౌంటింగ్లో ఎవరికైతే 50% కంటే పైన ఉంటుందో వాళ్ళు గెలిచినట్టుగా అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటివరకు చూస్తున్నటువంటి ఫలితాలను చూస్తే ఎవరు కూడా 50%కు మొదటి ప్రియారిటీ ఓట్లలో గెలిచేటువంటి అవకాశం అయితే కనపడతలేదు. అసలు ఎట్లా ఉంటుంది, ఏంది కథ, ఇప్పటిదాకా వచ్చిన ఏంటివి, ఇవన్నీ మీకు ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి Teenmar Mallanna బరిలో ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ నుంచి యనుమల రాకేష్ రెడ్డి బరిలో ఉన్నాడు. ఇక ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ పోటీ చేస్తూ ఉన్నాడు. ఇక దాంతోపాటు ప్రేమేందర్ రెడ్డి కూడా బీజేపీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. అయితే ప్రధానంగా పోటీ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ మధ్య, అంటే మన రాకేష్ రెడ్డి మధ్య ప్లస్ Teenmar Mallanna మధ్య, ఇద్దరి మధ్యనే కొనసాగుతూ ఉంది. తీన్మార్ మల్లన్నకు రాకేష్ రెడ్డికి డిఫరెన్స్ అటు ఇటుగా 14,000 ఓట్ల డిఫరెన్స్ కనపడతా ఉంది కేవలము. సో కాబట్టి ఎలా ఉండబోతా ఉంది అంటే 2 రౌండ్లలో ఒక రౌండ్లో 7,000 పైచిలకు, ఒక రౌండ్లో 7,000 ఆధిక్యం కనబరచడం. అంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రాకేష్ రెడ్డి గట్టి పోటీ ఇస్తా ఉన్నాడు ఇటు, అంటే ఫస్ట్ ప్రియారిటీ ఓట్లలో. మళ్ళీ సెకండ్ ప్రియారిటీ ఓట్లకు పోయినప్పటికీ మరి ఎలా ఉండబోతుంది ఏంది అనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒక్కసారి నేను ఇది మీకు వివరిస్తా, ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు ఏంది కథ అనేది కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఒక్క ఇక Teenmar Mallanna గెలిచిండు అనుకో ఈ ఎలక్షన్లల్లా ఇక నిరుద్యోగులు కానీ వీళ్ళ గురించి కానీ ఇంకా మాట్లాడుకోవడం కూడా వేస్టే ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇంత వ్యతిరేకత వచ్చినాక కూడా మళ్ళీ పోయి అదే కాంగ్రెస్ పార్టీకి, అదే తీన్మార్ మల్లన్నకి, Teenmar Mallanna ఎంత మోసం చేసిండు నిరుద్యోగులను, 41 46 జీవో వాళ్ళని నట్టేట ముంచిండు, ఎంతోమంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి. ఒకవేళ కనుక ఆయననే మళ్ళీ గెలిచిండు అనుకో, ఇంకా దానికి చెప్పడానికి కూడా ఏం లేదు. ఇంకా ఇక మనమే ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం, మీరు చూడండి. నల్లగొండ జిల్లా, ఇది అఫీషియల్ రిపోర్ట్ ప్రకారము ఇప్పటి వరకు మొదటి ప్రియారిటీ ఓట్లలో 2 రౌండ్లు పూర్తయినాయి. 2 రౌండ్లు పూర్తయినాయి. మొత్తము రౌండ్లు మొత్తం ఓట్లు వచ్చేసి 1,92,277 ఓట్లు ఈ రెండో రౌండ్ అయిపోయేసరికి నమోదైనాయి. అయితే అందులో వ్యాలిడ్ అయినటువంటివి ఇంత, చెల్లని ఓట్లు 15,126 ఓట్లు చెల్లలేదు. అంటే ఎందుకు చెల్లలేదు ఇందులో అంటే కొంతమంది రకరకాలుగా రాసిర్రు. జై మల్లన్న అని కొంతమంది రాస్తే, కొంతమంది గెలవద్దు ఎవరు గెలిచినా పర్లేదని రాసిరంట. ఇట్లా రకరకాలుగా కొంత ఆ బ్యాలెట్ పేపర్ల మీద ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసిర్రు. సో దాంతో కొన్ని చెల్లని ఓట్లు ఎక్కువైపోయినాయి, 15,000 ఓట్లు చెల్లకుండా పోయినాయి ఇప్పుడు. సో వ్యాలిడ్ అయినటువంటి ఓట్లు కేవలం 1,77,551 ఓట్లు మాత్రమే ఉన్నాయి. అయితే ఈ ఈ ఈ వచ్చి మొత్తం వ్యాలిడ్ అయినటువంటి ఓట్లలో 50% ఓట్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళు గెలిచినట్టుగా ఈసీ ప్రకటిస్తుంది. అయితే ఇంకా మొదటి ప్రధాన ఓట్లలో 14,671 ఓట్లలో ఆధిక్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Teenmar Mallanna ఉన్నాడు. ఇంకా మొదటి ప్రధాన ఓట్లలో లెక్కించాల్సినటువంటి ఓట్లు 1,46,024 29 ఓట్లు ఉన్నాయి. వేరు చేయాల్సిన చెల్లని ఓట్లు ఉన్నాయి. ఇట్లా ఈ విధంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి 70,785 ఓట్లు వస్తే, బీఆర్ఎస్ పార్టీకి 56,114 ఓట్లు వచ్చినాయి. బీజేపీకి 24,239 ఓట్లు వచ్చినాయి. అశోక్ గౌడ్కు అంటే అశోక్ అని చెప్పేసి, అశోక్ సార్ అని చెప్పేసి ఆయన స్వతంత్ర అభ్యర్థికి ఆయనకు 20,324 ఓట్లు వచ్చినాయి. మొత్తం మొదటి రౌండ్లో 7,670 ఓట్లు, రెండో రౌండ్లో 7,001 ఓట్ల మెజార్టీలో ఉన్నాడు. మొత్తం రెండు కలుపుకుంటే 14,671 ఓట్ల మెజారిటీలో Teenmar Mallanna ముందు కొనసాగుతా ఉన్నాడు. అయితే ఇక్కడ మీకు కౌంటింగ్ ప్రక్రియ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఈ Teenmar Mallanna అనుకో, ఇది రాకేష్ రెడ్డి అనుకో, ఇది అశోక్ అనుకో, ఈయన ప్రేమేందర్ రెడ్డి అనుకో. సో ఈ వీళ్ళలో వీళ్ళకే ప్రధానంగా ఉన్నది పోటీ. వీళ్ళలో మొత్తము ఓట్లు అయిపోయిన నాటికి, మొత్తం అయిపోయిన నాటికి ఈయనకు వచ్చినటువంటి మొత్తం పోలైనటువంటి ఓట్లలో 50% ఓట్లు పడాలి. 50% ఓట్లు ఫస్ట్ ప్రియారిటీ ఓట్లలో ఇటు 4 రౌండ్లు అయిపోయిన నాటికి మొత్తం పోలయ్యి వ్యాలిడ్ అయినటువంటి ఓట్లల్లో మొత్తం పోలయ్యి వ్యాలిడ్ అయినటువంటి ఓట్లు మొత్తం అంతా ఒక్క నిమిషం ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు ఎంత 1,77,151 ఓట్లు ఇప్పుడు వ్యాలిడ్ అయినాయి. 1,92,000 పోలైతే అంటే 15,000 చెల్లకుండా పోయినాయి. ఇంకా 1,46,029 ఓట్లు ఉన్నాయి. ఈ 1,46,000లో ఇప్పుడు థర్డ్ రౌండ్ కింద 96,000 ఓట్లని లెక్క పెడతా ఉన్నారు. థర్డ్ రౌండ్కి 96,000 ఓట్లు అంటే ఇంకా 4,000 ప్లస్ 6,000 46,000 50,000 ఓట్లు ఫోర్త్ రౌండ్ కింద కౌంట్ అవుతాయి. అంటే ఇప్పుడు ఈ 96,000 ఓట్లల్లా ఎన్ని చెల్లుతాయి, ఎన్ని చెల్లకుండా పోతాయి? ఆల్మోస్ట్ ఇందులో ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ఇందులో కూడా ఒక 4-5 వేల ఓట్లు చెల్లకుండా పోతాయి, ఒక 7,000 ఓట్ల దాకా. అంటే ఎంత మెజారిటీ ఉందో ఇప్పుడు Teenmar Mallannaకు ఎంత మెజారిటీ ఉందో 71 ఓట్ల మెజారిటీ ఉంది ఇప్పుడు. సో ఈ మెజారిటీ ఎంత ఉందో చెల్లని ఓట్లు కూడా అంతకంటే ఎక్కువనే ఉన్నాయి. అంటే ప్రతి రౌండ్లో చెల్లని ఓట్ల సంఖ్య పెరుగుతూనే ఉంది. 7,000 పైచిలకు, 7,500 పైచిలకు ఓట్లు ఒక్కొక్క రౌండ్లో చెల్లకుండా పోతా ఉన్నాయి. మరి ఈ థర్డ్ రౌండ్లో ఎంత చెల్లకుండా పోతాయి? 96,000 ఓట్లల్లో అందులో కూడా ఒక 7,000 మనం సరాసరిగా 7,500 వేసుకుంటే మొత్తం చెల్లేటువంటి ఓట్లు 83,000 మాత్రమే చెల్లేటువంటి ఓట్లు ఉంటాయి. ఆ 83,000 ఓట్లల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వచ్చినాయి, అశోక్ స్వతంత్ర అభ్యర్థి అశోక్ ఎన్ని వచ్చినాయి, బీఆర్ఎస్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి ఎన్ని వచ్చినాయి అనేది ఒక లెక్క వస్తుంది అనమాట. సో ఇట్లా థర్డ్ రౌండ్ అయిపోయి అలాగే ఫోర్త్ రౌండ్ అయిపోయిన నాటికి మొత్తం పోలైనటువంటి ఓట్లలో ఇప్పుడు 1,77,000 ఉన్నాయి. అంటే వ్యాలిడ్ అయినటువంటి ఓట్లు 83,000 ఫోర్త్ రౌండ్ అనుకో, 50,000 ఓట్లలో ఒక 5,000 ఓట్లు తీసేసినా 45,000 ఓట్లు ఫోర్త్ రౌండ్ అనుకో, ఈ థర్డ్ రౌండ్ ఫోర్త్ రౌండ్ అనుకో. సో మొత్తం కలిపితే ఎంత అవుతున్నది ఇప్పుడు? ఇది 157, 160, 160, 2,45,000 ఓట్లు అంతే. 2,45,000 ఓట్లు వ్యాలిడ్ వస్తున్నాయి అనుకో. సపోజు ఈ వ్యాలిడ్ అయినాయి అనుకో, ఈ వ్యాలిడ్ అయిన దాంట్లో సగం ఓట్లు అంటే 1,23,000 ఓట్లు ఎవరికైతే వస్తాయో, 1,23,000 కాదు 26,000 ఓట్లు అంతే. 26,000 ఓట్లు ఎవరికైతే వస్తాయో, 28,000 ఓట్లు అనుకో, 28,000 ఓట్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళు గెలిచినట్టు ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్తున్నా నేను. సో కాబట్టి ఈ 1,28,000 ఓట్లు ఫస్ట్ ప్రియారిటీ అయిపోయే లోపల ఉండాలి. కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి ఎంత ఉన్నాయి? ఈడ ఎంత ఉన్నాయి? అయిపోయిన నాటికి 70,000 ఓట్లు ఉన్నాయి. అంటే ఇంకొక 70,000 ఓట్లు దాదాపు అటు ఇటు రెండు, ఇప్పుడు మిగిలిన రెండు రౌండ్లలో కలిపి ఇంకొక 70,000 ఓట్లు రావాల్సి ఉంటుంది. అంటే 1,20,000 పైచిలకు ఓట్లు రావాల్సి ఉంటుంది. కానీ అక్కడ ఆ మాత్రం కనపడతలేదు, అంత వ్యత్యాసం అయితే కనపడతలేదు. ఎందుకంటే సో ఇక్కడ డిఫరెన్స్ చాలా ఉన్నాయి, ఇక్కడ చెల్లని ఓట్లు ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఒక ఆయనకు పర్సంటేజ్, ఆయనకు ఓట్లు ఆ 50% క్రాస్ అయ్యేటువంటి అవకాశం లేదు. లేనప్పుడు అప్పుడు ఇంకా ఈ ఓట్ల ప్రక్రియ, ఈ కౌంటింగ్ ప్రక్రియ ఎట్లా ఉంటుంది అంటే, సపోజ్ ఈయనకు మొత్తం పోలైనటువంటి ఓట్లని కౌంట్ చేసుకుందాం ఒకసారి. ఒక 10,000 ఓట్లు పోలైతే ఈ తీన్మార్ మల్లన్నకు ఒక ఇందులో ఒక 4,000 వేసుకో, ఈయనకు పడ్డది. ఈయనకు ఒక 3,000 వేసుకో, ఈయనకు ఒకటి 3 4 7 పోతే ఇంకొక 2 ఉంటాయి కదా, ఈయనకు 2,000 వేసుకో, ఒక 1,000 ఈయనకై. ఇప్పుడు ఇట్లా ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు 10,000 మనం కౌంట్ చేసుకుంటే 10,000లో 4,000 ఓట్లు ఈయనకు పడ్డాయి. 10,000లో గెలిచింది ఎంత కావాలంటే ఇలా 5,000 ఓట్లు వస్తేనే గెలిచినట్టు. కానీ 5,000 ఓట్లు ఓళ్ళకి రాలే ఇలా. సో కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు, ఇందులో ఉన్నటువంటి సెకండ్ ప్రియారిటీ ఓట్లు లాస్ట్ అందరికంటే తక్కువలో ఎవరైతే ఉంటారో ఇందులో లాస్ట్ ప్రియారిటీ ఓట్లలో ఈ 1000 మందిలో సెకండ్ ప్రియారిటీ ఓట్లను లెక్క పెడతారు. ఈ సెకండ్ ప్రియారిటీ ఓట్లను లెక్క పెడితే ఈ సెకండ్ ప్రియారిటీ ఓట్లలో 1000 ఉన్నాయి కదా, 1000 మందిని 1000 ఓట్లలో సెకండ్ ప్రియారిటీ లెక్క పెడితే ఇందులో సెకండ్ ప్రియారిటీ ఎవరెవరికి ఎన్ని ఎన్ని పడ్డాయి. సపోజ్ ఇందులో తీన్మార్ మల్లన్నకు ఒక ఎంత 1000 ఓట్లు కదా, 1000 ఓట్లలో డివైడ్ చేసుకుంటే ఈయనకు ఒక 300 ఓట్లు ఈయనకు పడ్డాయి అనుకో, ఒక 500 ఓట్లు సెకండ్ పర్సన్ రాకేష్ రెడ్డికి పడ్డాయి అనుకో, 3 5 8 పోతే ఇంకొక 200 ఓట్లు ఈయనకు పడ్డాయి. అప్పుడేమవుతుంది, ఈ 4000 ప్లస్ 300 ఎంత అయింది, 4300. సో ఇట్లా తర్వాత 3000 ప్లస్ 500 3500, ఇక్కడ 2000 ప్లస్ ఇవొక 200 2200. సో ఇప్పటికి కూడా ఇందులో కూడా 5000 మార్క్ ఎవరికి దాటలేదు, అంటే 50% ఓటు రాలేదు సెకండ్ ప్రియారిటీ ఓట్లు లెక్క పెట్టినాక కూడా. అప్పుడు మళ్ళీ ఏం చేస్తారు, ఈ థర్డ్ పర్సన్ని ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేసి ఈయనకు వచ్చేటువంటి మొత్తం ఓట్లంతా ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు 2000. ఈ ఫస్ట్ ప్రియారిటీ ఓట్లలో వచ్చేటువంటి 2000ల్లో సెకండ్ ప్రియారిటీ ఎవరెవరికి ఎన్ని వచ్చినాయి, 2000ల్లో సెకండ్ ప్రియారిటీ సపోజు ఒక 1500 ఓట్లు, ఒక 1500 ఓట్లు రాకేష్ రెడ్డికి వచ్చినాయి అనుకో. ఇందులో ఇక సెకండ్ ప్రియారిటీ ఓట్లలో ఇది 1500 ఓట్లు రాకేష్ రెడ్డికి, మిగతా ఒక 100 ఓట్లు Teenmar Mallannaకు, ఒక ఇంకా మిగతా ఎన్ని ఉంటాయి, ఇంకొక 400 ఓట్లు, లేదు ఇక్కడే ఒక 500 ఓట్లు ఈయన అనుకో, ఇక అయిపోయింది కాబట్టి ఇక్కడ. సో కాబట్టి ఇట్లా రెండు సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఇట్లా. ఇక ఇందులో కూడా మళ్ళీ 200 ఓట్లలో థర్డ్ ప్రియారిటీ ఉంటుంది. థర్డ్ ప్రియారిటీ ఎవరికి ఇచ్చారు, ఈ థర్డ్ ప్రియారిటీ కూడా కౌంట్ చేస్తారు. ఈ థర్డ్ ప్రియారిటీ కౌంట్ చేసి ఇందులో రెండు ఉంటాయి కాబట్టి ఇందులో ఒక 100నేమో Teenmar Mallannaకు, 100నేమో ఇది, అంటే ఇక్కడ ఒక 100, ఇక్కడ ఒక 100. ఇప్పుడు లెక్కేస్తారు ఇక మళ్ళీ మొత్తం ఇవన్నీ మూడు కలిపి లెక్కేస్తారు. అంత కలిపితే ఈ 3000 ఈ 500 ఎంత అయింది, ఇక్కడ ఉంది కదా ఆల్రెడీ. ఇగో ఇది ఎంత వచ్చింది, 500 600 ఎక్స్ట్రా వచ్చింది ఇందులో. ఈ 600 Teenmar Mallannaకి ప్లస్ రాకేష్ రెడ్డికి వచ్చేసి 1500 ప్లస్ 100 1600, 1600 వస్తుంది. అంటే ఈ 3500 ప్లస్ 1600 ఇప్పుడు ఎంత అవుతుంది, 5100 అవుతుంది. సో ఇప్పుడు ఈయనకు మల్లన్నకి ఎంత అవుతుంది, ఏదో 4900 అవుతుంది. అంటే ఇప్పుడు 5100 అంటే ఇది క్రాస్ అయింది కాబట్టి ఇప్పుడు second priority vote third priority ఓట్ల కింద కౌంట్ చేసి ఈయన గెలిచినట్టుగా ప్రకటిస్తారు. ఈ లెక్క ఈ లెక్క ప్రకారం ఉంటుంది. సో కాబట్టి కొంత క్లమ్జీగా ఉంటుంది వ్యవహారం కౌంట్ చేసేటువంటి ప్రక్రియ, కానీ క్లమ్జీగా ఉన్నా కానీ సో ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి చూసుకుంటే మీకు ఇక్కడ కొన్ని విషయాలు చూసుకోవాలి. ఇగో ఒకవేళ కనుక అశోక్ రెడ్డి పోటీలో లేకపోతే ఇప్పుడు ఎలా ఉంటుండే, ఒకవేళ అశోక్ రెడ్డికి లాస్ట్ వరకు ఎన్ని ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది? మొదటి రౌండ్లలో పోలైనటువంటి ఓట్లు కాంగ్రెస్ పార్టీకి 36,210 ఓట్లు వచ్చినాయి, బీఆర్ఎస్ పార్టీకి 28,540 ఓట్లు వచ్చినాయి, బీజేపీకి 11,000 వచ్చినాయి, అశోక్కి 9,000 ఓట్లు వచ్చినాయి. ఇక రెండో రౌండ్ వచ్చేసరికి 34,000 ఓట్లు, అంటే ఫస్ట్ రౌండ్కి సెకండ్ రౌండ్కి Teenmar Mallannaకు ఓటింగ్ పర్సంటేజ్ తగ్గింది, ఓట్లు తగ్గినాయి. ఫస్ట్ రౌండ్లో 36,000 ఓట్లు నమోదైతే సెకండ్ రౌండ్ వచ్చేసరికి 34,000 ఓట్లే వచ్చినాయి. ఇక థర్డ్ రౌండ్లో బీఆర్ఎస్ పార్టీకి కూడా ఫస్ట్ రౌండ్లో 28,000 ఓట్లు వస్తే సెకండ్ రౌండ్లో 27,000 ఓట్లు వచ్చినాయి. అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా తగ్గినాయి, బీజేపీకి కొంచెం పెరిగినాయి. ఫస్ట్ రౌండ్లో 11,395 ఓట్లు వస్తే సెకండ్ రౌండ్ వచ్చేసరికి 12,841 ఓట్లు, అంటే ఒక 1000 ఓట్లు పెరిగినాయి. ఇటు ఇక అశోక్ కూడా ఫస్ట్ రౌండ్లో 9,019 ఓట్లు వస్తే సెకండ్ రౌండ్ వచ్చేసరికి 2,000 పెరిగినాయి, ఆయనకు 11,018 ఓట్లు పెరిగినాయి. అంటే ఈ ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్కి రెండు పార్టీలకు, పైన కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కు రెండింటికి తగ్గినాయి, కింద ఉన్నటువంటి బీజేపీకి అశోక్కు పెరిగినాయి. ఒకవేళ కనుక ఈ మొత్తం అయిపోయిన నాటికి, అంటే రెండు రౌండ్లు అయిపోయిన నాటికి కాంగ్రెస్కి వచ్చినాయి 70,785, బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి 56,113, బీజేపీకి వచ్చినాయి 24,236, అశోక్ సార్కి వచ్చినాయి 20,037 ఓట్లు. అంటే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మెజారిటీ 14,672. సో కాబట్టి ఇక్కడ చెల్లని ఓట్లు కూడా ఎక్కువనే ఉన్నాయి. మల్లన్న కాస్త వెనకబడ్డాడు, Teenmar Mallanna వెనకబడ్డాడు, కొంత రాకేష్ రెడ్డి పుంజుకున్నాడు. దాంతోపాటు అశోక్ వాళ్ళకు వచ్చినటువంటి, ఇప్పుడు అశోక్ వచ్చినటువంటి మొత్తము 20,000 ఓట్లు ఉన్నాయి. అశోక్ వెనకాల ఉన్నది మొత్తం నిరుద్యోగులు, 46 జీవో వాళ్ళు, ఎవరైతే విద్యార్థి లోకంలో వాళ్ళందరూ మెజారిటీగా అశోక్ వెనకాల ఉన్నారు, అశోక్ వెనకాల ఉన్నారు. దాంతోపాటు ప్రేమేందర్ రెడ్డి ఓట్లు కూడా, సెకండ్ ప్రియారిటీ ఓట్లు కూడా ప్రేమేందర్ రెడ్డికి పడ్డటువంటి 24,000 ఓట్లు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు Teenmar Mallanna విషయంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదంతా కాంగ్రెస్ అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, Teenmar Mallanna సంబంధించినటువంటి వాళ్ళు 70,000 ఓట్లు వేసిర్రు. ఇక బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి 56,000 ఓట్లు ఏవైతే ఉన్నాయో, ఈ 56,000 ఓట్లల్లా సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి పడతాయి అనేది ఇంపార్టెంట్. అలాగనే 24,000 ఓట్లల్లా సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి పడతాయి అనేది ఇంపార్టెంట్. దాంతోపాటు అశోక్ సార్కి పడేటువంటి 20,000 ఓట్లల్లా సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి పడతాయి అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒకసారి అశోక్ గురించి మాట్లాడుకుంటే, ఈ అశోక్ వెనకాల ఉన్నది మొత్తం నిరుద్యోగులు. ఈ నిరుద్యోగులని ఈ Teenmar Mallanna మోసం చేసినటువంటి అభిప్రాయానికి వాళ్ళు వచ్చిర్రు. అందుకే 46 జీవో వాళ్ళు కానీ, లేకపోతే మిగతా నిరుద్యోగులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ఎవరు కూడా Teenmar Mallanna సపోర్ట్ చేయలేదు. ఇవన్నీ కూడా కొంత కాంగ్రెస్ అనుకూల సంఘాలు, అనుకూల బంధాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు. సో ఈ 20,000 ఓట్లల్లా సెకండ్ ప్రియారిటీ ఓట్లు, ఈ సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి పడతాయి? ఇందులో కనుక ఒక అత్యధిక శాతము బీఆర్ఎస్కు పడితే బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, రాకేష్ రెడ్డికి పడితే. ఒకవేళ ఇందులో సెకండ్ ప్రియారిటీ పడకపోయినా కానీ ఇక్కడ బీజేపీ విషయంలో కూడా సెకండ్ ప్రియారిటీ ఓట్లని 100% రాకేష్ రెడ్డికే ఎక్కువ పడతాయి. ఎందుకంటే బీజేపీలకు Teenmar Mallanna పోయి ఆ పార్టీని వాడుకొని, కేసుల నుంచి బయటపడడానికి వాడుకొని, తర్వాత ఆ పార్టీని మోసం చేసి ఎన్నికల ముందు ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకొని ఆ పార్టీ మీదనే, బీజేపీ మీదనే తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి వ్యక్తి Teenmar Mallanna. సో కాబట్టి ఈ బీజేపీకి పడ్డటువంటి ఓట్లు, వేసినటువంటి ఓట్లు ఎవరు కూడా Teenmar Mallannaకు వేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. సో ఎలాగైతే అశోక్ వేసినటువంటి ఓట్లని Teenmar Mallannaకు వేయకుండా వేరే వాళ్ళకి ఎట్లయితే వేస్తేందుకు మొగ్గు చూపిర్రో, సేమ్ అట్లనే బీజేపీకి వేసినటువంటి ఓటు బ్యాంకు ఓట్లు కూడా గ్రాడ్యుయేట్లు కూడా Teenmar Mallannaకి వేస్తేందుకు ఇంట్రెస్ట్ చూపించరు. అక్కడ కూడా రాకేష్ రెడ్డికి అవకాశం వస్తుంది. సో కాబట్టి ఇటు అశోక్ విషయం సెకండ్ ప్రియారిటీ చూసుకున్నా, ప్రేమేందర్ రెడ్డి సెకండ్ ప్రియారిటీ చూసుకున్నా రాకేష్ రెడ్డికే గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, స్పష్టంగా కనపడతా ఉన్నాయి. సో కాబట్టి చూడాలి, కొంత ఉత్కంఠభరితంగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఫస్ట్ ప్రియారిటీ ఓట్లల్లా ఈ ఫలితం తేలదు. సెకండ్ ప్రియారిటీ ఓట్లు లెక్క పెట్టాల్సి ఉంటుంది. సెకండ్ ప్రియారిటీ ఓట్లు లెక్క పెట్టుకుంటూ పోయిన క్రమంలో అశోక్ సారు కౌంటింగ్ అయిపోయిన నాటికి ఈ తేలుతుంది అనమాట. నాకు తెలిసి ఈయన సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎప్పుడైతే లెక్క పెడతారో అప్పుడు గెలిచేటువంటి అవకాశము ఎవరు గెలుస్తారంటే తేలుతుంది. ఒకవేళ ఇక్కడ కూడా గెలకపోతే ఇక ప్రేమేందర్ రెడ్డి సెకండ్ ప్రియారిటీ ఓట్లు లెక్క పెడితే అప్పుడు సినిమా మొత్తం మారిపోతుంది. సో కాబట్టి ఇక్కడ మోస్ట్లీ ఈ ఇద్దరు చాలా కీలకం. వీళ్ళకి పడేటువంటి ఓట్లు, ఈ ఓట్లు వేసినటువంటి వీళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ కింద వేసిన వాళ్ళు సెకండ్ ప్రియారిటీ ఎవరికి వేసారు అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో కూడా అశోక్ వచ్చేటువంటి ఓట్లల్లా సెకండ్ ప్రియారిటీ ఎవరికి వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ కనుక ఈయనకి ఈ రౌండ్లో ఇంకొక 10,000 ఓట్లు, నెక్స్ట్ రౌండ్లో ఒక 5,000 ఓట్లు, మొత్తం ఒక 35,000 ఓట్లు వస్తే ఈ 35,000 ఓట్లలో సెకండ్ ప్రియారిటీ ఎవరికి పడుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. చాలా ఆసక్తికరంగా ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది మిత్రులారా. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకొకసారి చూద్దాం ఏమైనా ఉన్నాయో. మూడో రౌండ్ కంటిన్యూ అవుతూనే ఉన్నది. సో ఈ మూడో రౌండ్లో కూడా ఇద్దరి మధ్యలో 600 నుంచి 1000 మధ్యలోనే లీడ్ కొనసాగుతూ ఉందంట. అంటే రాకేష్ రెడ్డి దాదాపు దగ్గర దగ్గరకు వచ్చేసిండు, అంతే ఇంకా కొనసాగుతూ ఉంది. ఇంకో గంట 2 గంటలు పడుతుంది ఒక్కొక్క రౌండ్ అయిపోయే సమయం నాటికి. సో ఇది ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ కూడా అందిస్తూనే ఉందాము.